Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న తొలిసూడి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది రైతు ప్రవీణ్ రెడ్డి అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా నల్గొండ నుంచి అయితే ప్రవీణ్ రెడ్డికి చెందిన ఈ యొక్క ఒంగోలు మొదటి ఈత ఆవు ఫ్రెండ్స్, ఇది అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, 20 రోజుల్లో డెలివరీకి అయితే సిద్ధంగా ఉందంటున్నారు. దీని ధర 65,000అట, 65,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్, రైతు పేరు ప్రవీణ్ రెడ్డి, 9000541276. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.